నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మోనాలిసా గుర్తుందా?
గుర్తుందన్నా.
పూసలు అమ్ముకునే మోసం మోనాలిసా
పూసలు అమ్ముకునే మోనాలిసా మామూలుగా ఫేమస్ చేసిరా? మామూలు ఫేమస్ చేయలేదు.
అన్న. ఇప్పుడు ఏమైందంటే మోనాలిసా 3 సినిమాలు తీస్తుంది. మొదటి cinema the diary of Manipur అనే సినిమాకి తన రెమ్యునరేషన్ నేను మొత్తం రెమ్యునరేషన్ పిల్లలకి ఇచ్చేస్తా, స్కూల్ కట్టిస్తా, మణిపూర్లో ఉన్నటువంటి పిల్లలకు లేడీస్కి సంబంధించినటువంటి స్కూల్ కట్టిస్తా అని అనడం జరిగింది. సో ఏం చెప్పదలుచుకున్నారు? ఇంత అంటే తను అంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఆ రకంగా ఆలోచించడం ఏ రకంగా చూడొచ్చు?
మోనాలిసా గారికి ముందుగా thank you so much. ఎందుకంటే మోనాలిసా గారు ఒక చిన్న స్థాయికి వెళ్ళి ఒక పూసలు అమ్ముకుంటూ మన అందరం ఫేమస్ చేసినందుకు, ఆమె ఒక కింది స్థాయికి వెళ్ళి వచ్చేసింది అని చెప్పేసి ఆమె ఏదో ప్రౌడ్గా ఫీల్ కాకుండా తనకు వచ్చిన డబ్బులతోటి ఒక పిల్లలకి, అనాథ పిల్లలకి కానీ వాళ్ళ విలేజ్లో ఉన్న వాళ్ళకి కానీ స్కూల్ కట్టిస్తున్నప్పుడు చూసారా, ముందుగా ఆమెకైతే శతకోటి నమస్కారాలు అండి. ఎందుకంటే చాలా గ్రేట్ అసలు. ఈ రోజులలో చాలా మంది డబ్బు సంపాదించుకొని తన సొంతంగా ఖర్చుల్లో పెట్టుకుంటాం అనుకుంటారు, కానీ ఈ విధంగా ఆమె మోనాలిసా, ఆమె ఎవరో తెలియదు మనకు, కానీ ఆమె మాత్రం వాళ్ళ విలేజ్ కానీ వాళ్ళ స్కూల్ ఒక ఫ్రీ తన సొంత డబ్బులతో స్కూల్ కట్టడం అంటే చాలా గ్రేట్ అసలు. మరి ఒకవేళ ఆమెని మనం ప్రోత్సహించాలి, ఆమెను ఎంకరేజ్ చేయాలి. ఇదే విధంగా ఆమె ముందుకెళ్ళి ఆమె ఇంకా చాలా మందికి సేవ చేయాలి, ఇంకా మనం ఆమె ఫేమస్ అయిపోవాలి, ఇంకా చాలా సినిమాలు చేయాలి, చాలా మందికి హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు మోనాలిసా తెలుగులో కూడా ఒక సినిమా చేయబోతుంది. సో అంటే చాలా మంది యాక్టర్స్ అవుతున్నారు, కానీ ఎక్కడి నుంచి వచ్చినా అన్న విషయం మర్చిపోయి వాళ్ళు వాళ్ళ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుంటారు. కానీ మోనాలిసా తను వచ్చిన లైఫ్ మర్చిపోకుండా ఆ ఊరికి స్కూల్ కట్టించడం అన్న మాట ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపిస్తుంది అన్న. అసలు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్న, ఇలా మోనాలిసా ఇలా స్కూల్ కట్టి, అంటే సినిమాకి వచ్చిన డబ్బులతోటి నేను ఒక స్కూల్ కట్టిస్తా అని చెప్పి అనడం అంటే నాకు చాలా గ్రేట్ అసలు. నిజంగా కట్టిస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే 100% అతను ఆమె అన్నదంటే ఖచ్చితంగా చేస్తుంది. కానీ ఎందుకంటే ఆమె ఒక చిన్న స్థాయికి వెళ్ళి వచ్చేసి ఒక ఫేమస్ అయిన తర్వాత పబ్లిక్ అందరూ ఫేమస్ చేసిందని చెప్పేసి ఆమె మర్చిపోలేదు. కానీ ఖచ్చితంగా ఆమె అనుకున్నది ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను, చేయాలి కూడా. ఆమె ఇంకా ఇంకా పెద్ద పెద్ద మూవీస్ చేయాలి, ఇంకా ఫేమస్ కావాలని కోరుకుంటున్నాను.